మీరు చెప్పాలి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మాకు ప్రెషర్ తప్ప ఇన్స్ట్రుమెంట్ వేరే లేదు. అట్లా నన్ను చెప్పనియండి సార్, మీరు ఎట్లా మాట్లాడుతారు నన్ను చెప్పనియండి, నన్ను చెప్పనియండి. అసలు మీకు మాట్లాడే పద్ధతే రావటం లేదు, మీకు మాట్లాడే విధానం రావట్లేదు.
మీరు ఇట్లా మీరెందుకు మొత్తుకుంటారు?
ఏం సంగతి అంటే ఏం చెప్తారు మీరు? నన్ను ఏం అడగాలి? మీరు బాధితుడి పక్షాన తల్లిని పక్కన పెట్టుకుంటే మీకు మాట్లాడే విధానం ఏమైనా వచ్చిందా? ఏ మీకు మాట్లాడడం రావట్లేదు.
మీరు చేతులు ఎత్తకండి అన్న, మీరు చేతులు ఎత్తకండి అన్న.
మీరు ఇంట్రడ్యూ మీరు మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. మీరు ఎవరు అసలు? ఫ్రమ్ ఎక్కడి నుంచి? మీరు ఎస్ఐయా, డిఎస్పియా, కానిస్టేబులా, ఎస్పీయా, ఎవరు మీరు? మరి ఏం చెప్తారు మీరు నాకు? ఏం సంగతి అంటే ఎట్లా ఏమన్నారు?
ఏం సంగతి అనే మాట ఎట్లా సార్?
ఒకటి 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 సరే, ఒక ఉద్యోగ బాధ్యత అన్నప్పుడు వారికి ఉండేవి వారికి ఉంటాయి. కానీ వారికి నేను వివరించేది ఏంటంటే, మాకు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యే ఎవరు తెలియదు సార్. మాకు మేము రూలింగ్ క్లాస్ కాదు, మేము ప్రజల తరఫున పోరాడుతున్న దళితులం. మేము దళితుడు ఒకడు చచ్చిండు, ఈ చావుకి ఎవడు కారణమో వాడి మీద మర్డర్ కేసు నమోదు చేయండి, కాంపన్సేషన్ ఇవ్వమని గవర్నమెంట్కి చెప్పడానికి శవాన్ని తీసుకొని నేను పోతున్నా. నాకు ప్రెషర్ తప్ప ఇంకేమైనా ఇన్స్ట్రుమెంట్ ఉందా? నాకు ప్రెషర్ తప్ప నాకు మరో ఆయుధం ఉందా? లా అండ్ ఆర్డర్ అంటున్నారు, పర్మిషన్ అంటున్నారు, పర్మిషన్ ఇస్తారా మీరు? ఇయ్యరు కదా. నాకు ప్రెషర్ తప్ప నాకు ఇంకేముంది ఆయుధం? నాకు ప్రెషర్ తప్ప నాకు ఇంకే ఆయుధం లేదు. నేను శవాన్ని తీసుకొని పోతా, నాకు నేను ముందుకెళ్ళిపోతా, నేను ముందుకెళ్ళిపోతా. ఓకేనా?
నశించాలి, నశించాలి, నశించాలి.